హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion అండి. ఈరోజు వీడియోలో వచ్చేసి మీరు ఎంతగానో అడుగుతున్న బ్యాంగిల్స్ అయితే తీసుకొచ్చేసాను. ఫుల్ కలర్స్ ఉన్నాయి అండ్ దాంతోపాటుగా jewellery and blouse and sari అన్నీ చూపిస్తున్నాను. వీటిలో మీకు ఏది కావాలి అన్న, how to order అన్నా తెలుసు కదా. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. ఇది ఆర్డర్ ప్రాసెస్ అండి. అండ్ ప్యాకెట్ మీకు రీచ్ అయిన తర్వాత కంపల్సరీ ఒక ఓపెనింగ్ వీడియో చేయాల్సి ఉంటుంది. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉంది అంటే అదే వీడియోలో మాకు క్లియర్గా చూపిస్తూ ఉండి ఆ వీడియో మాకు పోస్ట్ చేస్తే చెక్ చేసి రిటర్న్ తీసుకుంటాము. ఓపెనింగ్ వీడియో లేదు అంటే నో రిటర్న్, నో ఎక్స్చేంజ్. ఇది order process. And Sundays and festivals no messages, no calls. Working అవర్స్లో కూడా morning eleven to evening seven వరకు మెసేజెస్ రిప్లై ఇవ్వబడును అండ్ కాల్స్ కూడా లిఫ్ట్ చేస్తారు. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను జ్యువెలరీ చూపిస్తున్నాను first. Next saris and jewellery ఇవి చూపిస్తాను. బ్యాంగిల్స్, జ్యువెలరీ ఎవరికైనా ఇంట్రెస్ట్ లేదు అని వాళ్ళు తెలుసు కదా, స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. నేను ఏదైతే వేసుకున్నానో సేమ్ సెట్ అండి. మొత్తం వచ్చేసి ఫోర్ లైన్స్తో వస్తుంది. ఓనెక్స్ బీడ్స్ అనమాట. మోనాలిసా బీడ్స్ అంటాం కదా, మోనాలిసా బీడ్స్ అన్న ఓనెక్స్ బీడ్స్ అన్న సేమ్ అదే అనమాట. ఇలా ఫోర్ లైన్స్ బీడ్స్ అయితే తీసుకున్నాను. మంచి బాటిల్ గ్రీన్ కలరు, కలర్ అయితే డ్యూయల్ షేడ్లో ఉంటుంది, మంచిగా షైనింగ్ ఉంటుంది. ఇక్కడ నుంచి ఏంటంటే ప్యాటర్న్ మార్చేసాను. సింగిల్ కలర్ ఎందుకు, ఇలా టూ కలర్స్ వచ్చింది అనుకోండి మల్టీ పర్పస్గా మనకి అన్నిటికీ యూజ్ అవుతుంది. అని ఇక్కడ నుంచి ఫోర్ లైన్స్ పాల్స్ అయితే తీసుకున్నాను. చూడొచ్చు ఎంత బాగుంది అనేది. ఇక్కడ నుంచి ఫోర్ లైన్స్ వచ్చేసి పాల్స్, ఇవి వచ్చేసి ఆనెక్స్ బీడ్స్ అనమాట. అండ్ లాకెట్ వచ్చేసి విక్టోరియన్ లాకెట్ అయితే తీసుకున్నాను మెహందీ పాలిష్ తోటి. పాలిష్ వచ్చేసి విత్ ఇయర్ రింగ్స్తో వస్తుంది. సెట్ వచ్చేసి మనకి చాలా చాలా హైలైట్ లుక్ ఉందండి, చాలా బాగుంది. ఇలా ఇలా చూడొచ్చు మీరు ఎంత బాగుంది అనేది. చాలా చాలా హైలైట్ లుక్ ఉందన్నమాట. లుక్ వైజ్ అయితే లాకెట్ అయితే వేరే వేరే లెవెల్ అండి. ఇందులో ఏంటంటే ఎటువంటి గాడ్ మోటివ్స్ కూడా లేవన్నమాట. అదొక ప్లస్ పాయింట్. చాలా వరకు రీసెంట్గా నన్ను అడుగుతూ ఉండే గాడ్ మోటివ్స్ లేకుండా తీసుకురండి అని. గాడ్ మోటివ్స్లో బట్ ఇక్కడ వచ్చేసి ఎలిఫెంట్స్ ఉన్నాయి చూడొచ్చు. ఇక్కడ టూ ఎలిఫెంట్స్ ఉన్నాయి. ఇదంతా స్టోన్ కూడా, ఇక్కడ వచ్చి స్టోన్ కూడా గమనించవచ్చండి మీరు. మొత్తం కూడా ఒరిజినల్ స్టోన్స్ అన్నమాట. ఇక్కడ కూడా ఏంటంటే Mona Lisa beads and rice beads అయితే హ్యాంగ్ చేసేసాను. చాలా చాలా బాగుంది. విత్ ఇయర్ రింగ్స్తో వస్తుంది. ఇలా సెట్ వచ్చేసి ఫోర్ లైన్స్ అనేది ఆనెక్స్ బీడ్స్ అండ్ పాల్స్తో వస్తుంది. చాలా హైలైట్ లుక్ ఉంది. ఇవి చూడొచ్చు ఆనెక్స్ బీడ్స్ అనేది ఎంత బాగుంది అని. డ్యూయల్ స్టోన్లో వస్తుంది. అంత కటింగ్ కానీ అది చూడొచ్చండి ఎంత హైలైట్ లుక్ ఉంది అని. అండ్ ఇది మేము వచ్చేసి ఇవి డిజైన్ చేసేవి మన చేత్తో మనం అల్లకం అనమాట. ఫోర్ లైన్స్లో వచ్చేస్తుంది. సో ఇలా ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి పెడితే డీటెయిల్స్ ఇచ్చేస్తాము. ఇయర్ రింగ్స్ కూడా two ear rings Chand ball మోడల్లో ఈ రకంగా వస్తాయన్నమాట. అండ్ లుక్ వైజ్ చూడొచ్చు ఎంత బాగుంది, చాలా highlight look and grand look వచ్చేస్తుంది.
అండ్ ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ వచ్చేసి సీ బ్లూ కలర్ చూపిస్తున్నానండి. దాని పేరు బ్లౌజ్ అనమాట. ఇప్పుడు నేను ఏదైతే వేసుకున్నానో సేమ్ కాంబినేషన్ అయితే చూపిస్తున్నాను. విత్ రఫుల్స్ తోటి నేను ఆల్రెడీ డిజైన్ చేసుకొని ఉన్నాను బ్లౌజ్ అనేది, శారీ కూడా, అందుకని నేను అదే వేసుకొని చూపిస్తున్నాను. శారీ వచ్చేసి మనకి ఫుల్లీ షైనింగ్ తో ఉంటుంది శారీ మొత్తం కూడా. అండ్ బ్లౌజ్ కూడా చూడొచ్చు ఎంత మంచిగా ఉంది అనేది. మొత్తం సీక్వెన్ లైన్స్ అండి, thread work with sequin lines లో వచ్చేస్తుంది. శ్రీరామనవమి ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాను, పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో. నాకు ఆఫర్లో వచ్చిందండి. మెయిన్ థింగ్ నాకు ఆఫర్లో వస్తేనే నేను మీకు ఆఫర్లో ఇవ్వగలను, లేదంటే నేను కూడా ఆఫర్ ఇవ్వలేను. నేనేంటంటే బల్క్ వైజ్ ఆర్డర్స్ అనేది తెప్పిస్తాను కదా. ఏంటంటే మార్చ్ ఎండ్ అంటే March end, March starting, April end వరకు కొంచెం ఆఫర్స్ ఎక్కువగా వస్తాయి అన్నమాట మనకి. సో నేను అందుకని ఆఫర్ సేల్లో ఇస్తున్నాను. చాలా బాగుంది, ఎవరు మిస్ అయ్యద్దు. చాలా చాలా హైలైట్ లుక్ ఉంది. మంచిగా బ్లౌజ్ కూడా చూడొచ్చు. అండ్ హిప్ బెల్ట్ కూడా నేను ఇలా డిజైన్ చేసుకున్నాను, కొంచెం కొంచెం ఇలా క్రాస్ వచ్చేలాగా డిజైన్ చేసుకున్నాను. అండ్ నెక్ ఇలానే same front to back neck అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, సీక్వెన్ వర్క్ బ్లౌజ్ చూడొచ్చు, ఇలా ఉంటుంది. మీటర్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. మంచి dark wine colour. And sari వచ్చేసి ప్రజెంట్ నేను ఏది వేసుకున్నాను సేమ్ అండి. ఇవన్నీ ఫుల్ థాన్స్ ఉన్నాయి, లిఫ్ట్ చేయడం కష్టం అని శారీగా కట్ చేసి చూపిస్తున్నాను. ఇలా వస్తుంది, మొత్తం ఫుల్లీ షైనింగ్ తో వస్తుంది. మీకు ఎంత మాత్రం వీడియోలో తీసుకుంటుందో తెలియదు కానండి, చాలా చాలా బాగుంది. క్లాత్ వచ్చేసి ఫుల్లీ షైనింగ్ అనమాట ఇదంతా. ఇది ఏంటంటే సిల్వర్ లో కూడా మల్టీ కలర్ సిల్వర్ అనేది వీవింగ్ థ్రెడ్ మొత్తం. ఒకటి శారీ కలర్ పోగు sea blue colour, ocean colour అంటాం కదా అది. ఇంకోటి వచ్చేసి లైట్ రెయిన్బో కలర్ లో వీవింగ్ అన్నమాట. చాలా బాగుంది. ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ సేమ్ ఉంటుంది, ఎందుకంటే వీవింగ్ కదా. ఇది బ్యాక్ చూడొచ్చు, ఇది బ్యాక్, ఇది ఫ్రంట్, రెండిటికి ఒకే ఒక రకంగా ఉంటుంది. మనం శారీస్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి and mom and daughter collection చేసుకోవాలి అన్న సూపర్ హైలైట్ ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. లాంగ్ ఫ్రాక్స్ కి వాటికైనా లెహెంగాస్ కి అయితే ఇంకా వేరే లెవెల్ ఉంటుంది అనమాట. అండ్ ఇప్పుడు నేను చూపించిన శారీకి అండ్ ఇప్పుడు నేను చూపించాను కదా శారీ అండ్ బ్లౌజ్ కి మ్యాచింగ్ బ్యాంగిల్స్ అండి. బ్యాంగిల్స్ వచ్చేసి ఇది మరూలా పడుతుందా, కవర్ ఉండేసరికి కొంచెం షేడ్ తేడా వస్తుంది. బట్ ఏంటంటే వైన్ కలర్, ఇది ఇది వైన్ కలర్, ఇది వచ్చేసి సీ బ్లూ కలర్ అనమాట. సీ బ్లూలో కూడా కొంచెం ఇలా చూడొచ్చు షేడ్ అనేది ఇలా వచ్చిందనమాట. సో ఇలా నేను వేసుకున్నది కూడా సేమ్ అండి. ఇప్పుడు నేను వేసుకున్న బ్యాంగిల్స్ చూడొచ్చు ఇలా అనమాట. నేను వేసుకున్నది కూడా ఇలా బాక్సెస్ బ్యాంగిల్స్ వచ్చేసి మీకు ట్వెల్వ్ బ్యాంగిల్స్ అంటే ఒక డజన్ అంటాం కదా, ట్వెల్వ్ బ్యాంగిల్స్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. అన్నీ కూడా ఫుల్ స్టాక్ ఉంది, బాక్సులు బాక్సులు తెచ్చేసాను. ఇలా ఫోర్ ఫోర్ ఉండే బ్యాంగిల్స్ బాక్సెస్ అన్ని చాలా తెచ్చాను. ఇవి ఒక ప్యాకింగ్ లో త్రీ డజన్స్ ఉంటాయి. ఇలా చూడొచ్చు, త్రీ డజన్స్ అండి. ఇవి వచ్చేసి ఆల్ కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలి అన్నా ప్రొవైడ్ చేయగలను. ట్వెల్వ్ బ్యాంగిల్స్ కాస్ట్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. బ్యాంగిల్స్ ఇలా చూడొచ్చు ఎంత బాగున్నాయో కదా. నేను రెగ్యులర్గా వేసుకునేది ఇదే బ్యాంగిల్స్. నేను టూ కలర్స్ కలిపి వేసుకున్నాను. లుక్ చూడొచ్చు, ఇలా మిక్స్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది. ట్వెల్వ్ బ్యాంగిల్స్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. మీకు ఇంకేదైనా స్పెసిఫిక్గా కలర్స్ కావాలి అన్న మెన్షన్ చేస్తే నా దగ్గర ఫుల్ స్టాక్ ఉంది. వీడియోలో శారీస్ ఏవైతే చూపిస్తున్నానో వాటి అన్నిటికి మ్యాచింగ్ బ్యాంగిల్స్ కూడా చూపిస్తాను.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ టూ కాంబినేషన్. ఇది ఇది డిఫరెన్స్ చూడొచ్చండి, లైట్ జస్ట్ డిఫరెన్స్, అన్ని పేస్టల్ కలర్స్. నేను వేసుకున్నది ఓషన్ బ్లూ అనమాట, సీ బ్లూ. ఇది వచ్చేసి పిస్తా, లైట్ మింట్ పిస్తా కలర్ అంటాం కదా, అది లైట్ మింట్ పిస్తా. దీనికి ఏంటంటే కాంబినేషన్ ఇలా పింక్ షేడ్ లో తీసేసుకున్నాను. సేమ్ నేను వేసుకున్న బ్లౌజే పింక్ షేడ్ లో తీసేసుకున్నాను అనమాట. చూడొచ్చు, ఇలా వస్తుంది, చాలా బాగుంది. మీకు మీటర్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. హెవీ పార్టీ వేర్ కలెక్షన్ అండి, పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకొచ్చేసాను. శారీ లుక్ చూడొచ్చు, శారీగా, లాంగ్ ఫ్రాక్స్ గా, క్రాప్ టాప్స్ గా ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది బాడీకి పెట్టేసుకొని ఫుల్ గేరా పెట్టి లాంగ్ ఫ్రాక్ డిజైన్ చేసుకున్న సూపర్ హైలైట్ ఉంటుంది అనమాట. శారీ వచ్చేసి ఇది పిస్తా కలర్, స్క్రీన్ మీద క్లియర్ గా మెన్షన్ చేస్తాను పిస్తా కలర్ అని చెప్పి. ఇవన్నీ ఫుల్ థాన్స్ అండి, చెప్పాను కదా లిఫ్ట్ చేయడం కష్టమని కొన్ని కట్ చేశాను కొంతవరకు మాత్రమే. ఇలా వస్తుంది మొత్తం కూడా, ఇలా ఉంటుంది, ఫుల్ షైనింగ్ తో ఉంటుంది. పిస్తా కలర్ కలర్ వచ్చేసి ఇలా చూడొచ్చు. సిమ్మర్ లైన్స్ అయితే మీకు అర్థమవుతుంది కదా, మొత్తం శారీ అంతా కూడా ఇలా సిమ్మర్ లైన్స్ తో వస్తుంది అనమాట. చాలా హెవీ లుక్ వస్తుంది, పార్టీ వేర్ కలెక్షన్ లాగా చాలా హైలైట్ అవుతుందండి. హైలైట్ లుక్ వైజ్ అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ పక్కా కన్వీనియంట్ కూడా మనకి, లైట్ వెయిట్ పక్కా కన్వీనియంట్ ఉంటుంది, చాలా లుక్ బాగుంటుంది, పక్కా కన్వీనియంట్ ఉంటుంది, light weight grand party wear collection లా కనిపిస్తుంది. పిస్తా కలర్ ఇది వచ్చేసి, దీనికి కూడా కాంబినేషన్ చూడొచ్చు, ఇలా pink and pista colour combination అయితే చూపిస్తున్నాను. బ్యాంగిల్స్ వచ్చేసి ట్వెల్వ్ బ్యాంగిల్స్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, చూడొచ్చు. ఇప్పుడు ఈ సెట్ లో వచ్చేసి ఇలా ఒక సెట్ ఉంది కదా, ఇది ప్యాకెట్, దీంట్లో త్రీ సెట్స్ అంటే త్రీ డజన్స్ ఉంటాయన్నమాట బ్యాంగిల్స్. నేను వచ్చేసి ఒక డజన్ అంటే ట్వెల్వ్ బ్యాంగిల్స్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. చాలా కలర్స్ ఉన్నాయి, ఏ సైజ్ కావాలో సైజ్ కూడా మెన్షన్ చేయండి. అండ్ ఇవేంటంటే మట్టి గాజుల్లా కాకుండా సైజ్ కొంచెం అటు ఇటు ఉంటుంది, అది ముందుగానే మెన్షన్ చేస్తున్నాను. పింక్, ఇలా రెడ్, ఇలా blue colour, red colour, brinjal colour and black colour and white. అసలు ఈ కలర్ ఉంది ఈ కలర్ లేదు అని లేదండి, ఫుల్ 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 కలర్స్ ఉన్నాయి. చెప్పాను కదా బోలెడ్ అంత స్టాక్ అయితే తెచ్చాను. ఇలా చూడొచ్చు, పింక్ కలర్ అనమాట. ఇవి వచ్చేసి ఇలా బోలెడ్ అన్ని కలర్స్ ఉన్నాయి. ట్వెల్వ్ బ్యాంగిల్స్ కాస్ట్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, మీకు ఏ కలర్ కావాలి అన్న మెన్షన్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి యాష్ కలర్ అండి, జస్ట్ అలా నాట్ చేస్తున్నాను. ఇది ఒక తానా, ఇది ఒకటి, ఇది చిన్నది కొంచెం, ఇది బెస్ట్. అది కాకుండా దానికి మదర్ అనమాట, ఇంకా పెద్ద తాను ఉంది, అదైతే అస్సలు లిఫ్ట్ చేసి చూపించలేను, జస్ట్ అలా నాట్ చేసి పెట్టాము, యూస్ చేస్తూనే ఉంటాం కదా ఇక్కడ. సో ఇది యాష్ కలర్, మళ్ళీ కలర్ డిఫరెంట్. ఇది యాష్ కలర్, ఇది వచ్చేసి నేను వేసుకున్న సీ బ్లూ, ఇది వచ్చేసి పిస్తా కలర్. కలర్స్ డిఫరెన్స్ చూసారా, డిఫరెంట్ అన్ని అన్ని స్క్రీన్ మీద క్లియర్ గా మెన్షన్ చేస్తాను. సీ బ్లూ, యాష్, పిస్తా అని చెప్పి. ఇది వచ్చేసి యాష్ కలర్ చూడ చూడండి, చాలా చాలా హైలైట్ లుక్ ఉంది. దీనికి తగ్గట్లుగానే మంచిగా పింక్ కలర్ బ్లౌజ్ చాలా హైలైట్ లుక్ వస్తుంది. యాష్ విత్ పింక్ అంటేనే సూపర్ అండి. ఇవి కూడా ఫుల్ థాన్స్ ఉన్నాయి బ్లౌజెస్, అందుకని లిఫ్ట్ చేయకుండా తానంతా కింద వేసేసి ఇలా చూపిస్తున్నాను. ఇలా అనమాట మొత్తం చాలా హైలైట్ లుక్ ఉంటుంది. శారీ విత్ బ్లౌజ్ గా, లాంగ్ ఫ్రాక్స్, క్రాప్ టాప్స్ ఎలా డిజైన్ చేసుకున్నా మామ్ అండ్ డాటర్ కలెక్షన్ కి కిడ్స్ కూడా అండి. ఇది గుచ్చుకోవడం అలా ఏమి ఉండదు. ఇంత హెవీ సీక్వెన్ ఉంది కదా గుచ్చుకుంటుందేమో అనుకుంటారేమో, అస్సలు గుచ్చుకోవడం ఉండదు. ఇలా స్ట్రైట్ లైన్స్ లో చాలా బాగుంటుంది, స్మూత్ ఇలా చూడొచ్చు, స్కిన్కి అస్సలు ఏమి గుచ్చుకోవడం అలా ఏమీ ఉండదు. సో కలర్ కాంబినేషన్ అయితే ఇది వచ్చేసి యాష్ కలర్, చాలా బాగుంది. ఆల్రెడీ చెప్పాను, లుక్ వైజ్ ఎంత బాగుంటుంది అంటే వేరే లెవెల్ ఉంటుందండి, సూపర్ హైలైట్ ఉంటుంది. మొత్తం వీడియోని అంత ఎక్కువగా తీసుకోవట్లేదు, ఇక్కడ ఉన్నంత మంచిగా తీసుకోవట్లేదు, బట్ చాలా బాగుంది, ఎవరు మిస్ అయ్యొద్దు. అండ్ దీనికి తగ్గట్లుగా బ్యాంగిల్స్ ఇలా అనమాట. పర్ఫెక్ట్ మ్యాచింగ్ లేదు, కొంచెం లైట్ జస్ట్ లిటిల్ బిట్ డిఫరెన్స్తో ఉంది. పర్ఫెక్ట్ అంటే ఇక్కడ ఉన్నంత పర్ఫెక్ట్ బ్యాంగిల్స్ కొంచెం కష్టం కదా, లిటిల్ బిట్ డిఫరెన్స్ ఉంది. బట్ చూడొచ్చు ఇలా అనమాట. బ్యాంగిల్స్ వచ్చేసి సెట్ వైజ్ ఇలా కాంబినేషన్ అయితే చూపిస్తున్నాను, చాలా బాగున్నాయి అనమాట. ఇవన్నీ కూడా ట్వెల్వ్ బ్యాంగిల్స్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఆల్రెడీ మీకు చెప్పాను. అలా కాదనుకుంటే ఇలా చూడండి, ఇలా సెట్ చేసుకోవచ్చు బ్యాంగిల్స్. ఇలా సెట్ చేసుకున్నా చాలా బాగుంటుంది. మన చాయిస్ మనకు నచ్చినట్లుగా సెట్ చేసుకోవచ్చు, చాలా డిఫరెంట్ డిజైన్స్లో. And side bangles, middle bangles వేసుకుని అలా డిజైన్ చేసుకున్నా చాలా బాగుంటుంది. నేను ట్వెల్వ్ బ్యాంగిల్స్ కాస్ట్ అయితే స్క్రీన్ మీద నేను ట్వెల్వ్ బ్యాంగిల్స్ కాస్ట్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, చూడొచ్చు. అండ్ అలానే ఇలా బ్లౌజ్ కస్టమైజేషన్ కావాలి అన్న మేము చేసిస్తాము. మీకు ఏది కావాలి అనుకుంటున్నారో అది ఈ రోజు కలెక్షన్లో స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.